ఆ కోటి కుంకుమార్చనలో కూడా మీరంతా భాగస్థులు కండి. పంచోత్సవ సేవ జరుగుతోంది. అన్నదానం, చాతుర్మాస్యంలో అన్నదానం చాలా విశేషం. ఇక్కడ మనం అనుకున్నట్టుగా చాతుర్మాస్యం ఇక్కడ మచిలీపట్నం, ఏలూరు, చెన్నై, బెంగళూరు ఇక్కడంతా జరిగినప్పుడు ముఖ్యంగా అన్నదానమనే స్వామీజీ వారు చెప్పింది, అన్నదానం బాగా జరగాలి అని. అందుకనే అప్పటి నుంచి మనం అన్నదానం బాగా చక్కగా చేసుకుంటూ ఉన్నాం. ఈ అన్నదానంలో అందరూ కూడా భాగస్థులు కండి. మొత్తం ఊర్లో వాళ్ళు, పల్లె వాళ్ళు అందరూ వస్తున్నారు, రావాలి, అందుకోసమే కదా వాళ్ళందరూ ఇక్కడ భక్తిగా దత్తప్రసాదం, అది అది భోజనం అని కాదు, దత్తప్రసాదం వారి ఆ ఉదరానికి వెళ్తోంది అని అంటే ఒక్కొక్క మెతుకు మనకి అంతంత పుణ్యాన్ని ఇస్తుంది. అది మనం లెక్కలో పెట్టుకోవాలి, మనస్సులో పెట్టుకోవాలి. అందుకనే ఆ అన్నదానంలో కూడా అందరూ సేవ చేసుకోండి.